సోదరులారా, సహోదరుడు గంధం దేవదానం the Bible study YouTube ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు యోబు యేసు ప్రభును గురించి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేనెరుగుదును. నా విమోచకుడు సజీవుడు. ఆ దేవదూతలు అంటున్నారు సమాధి యొద్దకు వెళ్ళిన ఆ సహోదరులతో, సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు వెదుకుచున్నారు? మన ప్రభు మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తము ఆయన తను తాను బలిగాను అర్పణముగాను అర్పించుకున్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. మత్తయి సువార్తలో యేసు ప్రభువారి గురించి యేసు ప్రభువారే అన్నారు ఇరవై ఇరవై ఎనిమిదిలో, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చాడు. తన ప్రాణము దారపోశాడు ఆయన. ఆయన సజీవుడు. దేని నుండి విమోచించాడు? ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో యాకోబు యోసేపు కుమారులను దీవిస్తూ, నన్ను కాపాడిన దూత ఈ పిల్లలను సమస్త కీడుల నుండి తప్పించునుగాక అన్నాడు. ఆయన కీడు నుండి తప్పించువాడు. యబ్బేజు కోరుకున్నాడు కదా, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. శిష్యులు ప్రార్థించారు కదా, మమ్మను కీడు లేక లేకుండా ఆ దుష్టుల నుండి తప్పించుము అనే మాట మనం చూస్తాం. ఇక పేతురు పత్రికలో భక్తులను కీడులో నుండి తప్పించు దేవుడు.
పది పదకొండు వచనాలలో ఆయన శత్రువుల చేతిలో నుండి రక్షించు దేవుడు. అందుకే యిర్మీయా గ్రంథం పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో శత్రువుల చేతిలో నుండి ఆయన తప్పించువాడు. మూడవ మాట ఇరవై ఐదో కీర్తన ఇరవై రెండవ వచనములో బాధల నుండి విడిపించు దేవుడు. నిర్గమకాండం మూడవ అధ్యాయము ఏడవ వచనంలో ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను చూసి తిని అన్న దేవుడు యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిదిలో వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అనే మాట మనం. తీతు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనములో సమస్త దుర్నీతి నుండి ఆయన విడిపించెను. నూట మూడో కీర్తన ఎనిమిదవ వచనములో సమస్త దోషముల నుండి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టుటట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపలేదు, కానీ నిర్దోషము నిష్కలంకమునగు అమూల్యమైన రక్తముతో మీరు విమోచింపబడితిరి అన్నమాట మనం చూస్తాం. గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలలో శాపము నుండి విమోచించి అబ్రహాము యొక్క ఆశీర్వ వచనము ఆయన మనకిచ్చాడు. కీర్తనలు నలభై ఎనిమిది పదహైదులో పాతాళ బలము నుండి ఆయన మనలను విడిపించాడు. ఆయనే అన్నాడు కదా యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. కనుక ప్రియుడా, మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై చనిపోయి లేచిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలని మనవి చేస్తున్నాం. బైబిల్ సెలవిస్తుంది కదా, యోబు అంటున్నాడు కదా, నా విమోచకుడు సజీవుడు, నన్ను విమోచించువాడు సజీవుడు. దేని నుండి విమోచించువాడు? సమస్త కీడుల నుండి, శత్రువుల చేతిలో నుండి, బాధలలో నుండి, సమస్త దుర్నీతి నుండి, దోషముల నుండి, వ్యర్థ ప్రవర్తన నుండి, పాతాళము నుండి, సమస్తమైన దుర్నీతి నుండి ఆయన మనలను విమోచించాడు. అయితే ఈ విమోచకుడు నీ విమోచకుడుగా ఉన్నాడా? ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. సహోదరుడు గంధం దేవదానం the Bible study YouTube ద్వారా ఎందరైతే వీక్షిస్తున్నారో మేలు పొందినట్లుగా మీ కృపను, దొరైస్వామి కృపమ్మ కుమారుని పొలాలను, పంట పొలాలను దీవించండి. వీడియో తీసిన జాకబ్ కుటుంబాన్ని దీవించండి. యూట్యూబ్ ద్వారా ఎందరైతే వీక్షిస్తున్నారో వారు మారు మనసు పొందినట్లుగా, వారు మేలు పొందినట్లుగా, వారు ఆధ్యాత్మికంగా బలపడినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.